హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మళ్ళీ నవంబర్లో టెట్, డిసెంబర్లో, జనవరిలో DSC అంటున్నారు. మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అంట, అలా ఉంది. పాత మొన్న పెట్టిన DSCకే 16,000 మందే క్వాలిఫై అయ్యి ఉన్నారు, దానికి సమర్థులు. మిగిలిన పోస్టులన్నీ కూడా మిగిలిపోయి సరి అయిన క్యాండిడేట్సే లేరు అని చెప్పారు. మరి ఇప్పుడు మళ్ళీ DSC ఇస్తే సరి అయిన ఉంటారా? సరైన అభ్యర్థులు ఉన్నారా? మరి మీకు మొన్నడ లేనప్పుడు ఇప్పుడు కొత్తగా వస్తారా, పుట్టుకొస్తారా ఎక్కడి నుంచైనా? ఇంకొకటి ఏంటంటే, ఈ న్యూస్ ఛానల్స్లోని వాటిల్లోని ఈ బిగ్ బాసు, తొక్కలో బాసు, అవ్వ ఎవడు పెళ్ళాం, మొగుడు ఎవరు విడిపోయారు, ఇలాంటి వాటి మీద ఇంట్రెస్టు నిరుద్యోగుల గురించి చెప్పాలి అనేది ఎవరికీ ధ్యాస ఉండట్లేదండి. సమాజం ఎటుపోతుంది అసలు? ఇప్పుడు మొన్న చూశానండి న్యూసు, ఎవరో తెలంగాణ మంత్రో ఎమ్మెల్యేవో కోడలు డ్యాన్స్ వేస్తుందంట ఏదో ఫంక్షన్లో. ఇది పెద్ద న్యూస్ వైరల్. ఆమె ఇష్టం, డ్యాన్స్ వేస్తుందో ఏం చేస్తుందో మాకెందుకు సార్? నిరుద్యోగుల గురించి మాట్లాడే వాళ్ళు ఒక్కరు లేరు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు, ఏం మాట్లాడరు. మత్స్య రైతుల మీద అభిమానం అంటారు, వాటి మీద అంటారు. మా గురించి ఎవరన్నా మాట్లాడారా? DSC నిరుద్యోగుల గురించి ఎవరన్నా మాట్లాడారా? ఒక్కసారి చెప్పండి. ఈ BPED వాళ్ళు ఉన్నారు కదా సార్, అదే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, వాళ్ళ గురించి వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. ఏంటంటే, లేదంటే స్పోర్ట్స్ కోటా అన్నారు. స్పోర్ట్స్ కోటా ఉన్న వాళ్ళకి ఇప్పుడు PV సింధుకి పోస్ట్ ఇచ్చారండి. Assistant collector, deputy collector post ఇచ్చారు ఆమె స్పోర్ట్స్ కోటాలో. ఆమెకి ఎలా ఇచ్చారు? ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వేసినప్పుడు ఇవ్వలేదు, ఆమెకి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది, డిప్యూటీ కలెక్టర్ కింద పోస్ట్ ఇచ్చింది గవర్నమెంట్. అలా స్పోర్ట్స్ కోటా ఉన్న వాళ్ళకి అనౌన్స్ చేసుకోండి అంతే తప్ప నోటిఫికేషన్ వేసిన వాటిల్లో స్పోర్ట్స్ కోటా కానీ ఎలా తీస్తారు? మీరు స్పోర్ట్స్ కోటాకి సపరేట్గా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ నోటిఫికేషన్ వేసిన వాటిలో ఎలా ఇస్తారు? మరి PV అలా అంటప్పుడు మరి PV సింధుకి మరి అలా ఎలా ఇచ్చారు? నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దాంట్లోంచి ఇవ్వాల్సింది కదా ఆవిడకి కూడా, మిగిలిన వాళ్ళకి కూడా. ఇలాంటి అవకతవకలు మొన్న DSCలో అవకతవకలకి ఏమయ్యాయో ఇప్పటికొచ్చి తెలియదు. మళ్ళీ కొత్త DSC అంటున్నారు, ఇది ఎంతవరకు వెళ్తుందో మాకు తెలియదు. వేస్తారులేండి, మొండితనంగా ముందుకెళ్ళడానికి వేస్తారు, వెయ్యండి, తప్పులేదు. కానీ నిజాయితీ అవన్నీ ఉండాలి కదండి. సవ్యంగా ఎగ్జామ్ పెట్టాలి కదా. అసలు నార్మలైజేషన్ అనేదే పెద్ద సమస్య, పెద్ద దారుణం. నార్మలైజేషన్ వల్ల ఎంతమంది నష్టపోతున్నారు. అదేదో నెగిటివ్ మార్కింగ్ కంటే నార్మలైజేషన్ ఉండాలి, కానీ దీనికి నార్మలైజేషన్ ఏంటండి అసలు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక DL exam రాయాలంటే AP set కానీ UGC net కానీ క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అవ్వాలి అంటే మార్క్స్ కాదు. మరి DSC రాయాలి అంటే మరి ఎందుకు సార్ ఇన్ని మార్క్స్, ఇన్ని మార్క్స్, ఇన్ని మార్క్స్ వెయిటేజ్ ఎందుకు సార్? మరి వాటికి లేని వెయిటేజ్ వీటికి ఎందుకు? అంత హైయర్ స్టడీస్ చెప్పడానికి వాళ్ళకి లేని వెయిటేజ్ మాకు మాత్రం ఎందుకు? డిఎస్సి రాయడానికి టెట్ వెయిటేజ్ ఎందుకు? సరే ఇచ్చారు. మరి DSCలో ఏంటి సార్ ఈ అవకతవకలు? ఈ మార్పు రాదా? మళ్ళీ కస్తూరిబా స్కూల్లో ఒక అమ్మాయి పోస్ట్ దారుణంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దారుణంగా మాట్లాడుతున్నారండి. కస్తూరిబా అమ్మాయి వాళ్ళకి కూడా పోస్టులు అమ్మేసుకుంటున్నారు. ఇంకెందుకు సార్ రాజకీయాలు? మరి మన డిప్యూటీ సీఎం గారు రాజకీయాలే వదిలేస్తానని చెప్పారు న్యాయం చేయలేకపోతే. మరి మాకు న్యాయం జరగలేదు, వదిలేయండి సార్, వదిలేయండి. ఇంకా ఏం చెప్పాలండి? ఇంక ఇంతకంటే ఏం చెప్తాం? మా కంఠశోష తప్ప ఏం కనిపించట్లేదు. ఎంత చేసినా మా కంఠశోషే మిగులుతుంది మాకు. ఇదండి నేను చెప్పేది. ఇప్పటికైనా సరే DSCలో జరిగిన జీవో నెంబర్ 77, మరి రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారండి? అలాంటప్పుడు వాళ్ళకి జీవో నెంబర్ 77 ఇంప్లిమెంట్ చేయనప్పుడు రిజర్వేషన్లు ఎందుకు ఇచ్చారు? మొత్తం రిజర్వేషన్ తీసేసి అందరినీ ఓపెన్ కేటగిరీకి తీసుకొచ్చేయండి. అప్పుడు మెరిట్ బట్టి ఇవ్వండి. అప్పుడు ఇవేమీ చేయరు. ఎవరికి వాళ్ళే మేము గొప్ప మేము గొప్ప అని చెప్పుకుంటారు. Failure education minister, education minister చాలా ఫెయిల్యూర్. నేను చెప్తున్నా ఫెయిల్యూర్. ఇదండి నేను చెప్పేది. దీంట్లో కూడా మీకు ఎవరికైనా తప్పులు కనిపించి ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టాలి అనుకున్న వాళ్ళు, అది మీ సంస్కారహీనం అంతే.